వారెవా, what a talent, what a timing, what a rhythm. So అందుకే ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కళాకారులే. ఇలానే వీళ్ళు పోస్ట్ చేసిన ఒక వీడియో ఒకటి కర్ణాటకకు చెందిన ఐపీఎస్ ఆఫీసర్ నారాయణ గారు కంటపడింది. అక్కడ మొదలైంది వీళ్ళ టాలెంట్. ఈరోజు వరల్డ్ ఫేమస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే నక్కపల్లి గురుమూర్తి గారి బ్యాండ్ పార్టీ అంటే ఆంధ్ర ఫేమస్. ఇప్పుడు కాస్త అది హద్దులు దాటుకుంటూ ఈ టాలెంట్ ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ టీంకి దక్కిన మరొక అద్భుత అరుదైన అవకాశం
మ్యూజిక్ గాడ్ ఆయన ముందు వాయించడం అంటే
నిజగరి పామా.
మా జనరేషను, మా తర్వాత జనరేషన్ కూడా అందరూ ఆర్టిస్టులండి.
మ్యూజిక్ లెజెండ్ ఇళయరాజా గారి ముందు వీళ్ళు performance చేసే గొప్ప ఆపర్చునిటీ రావటం ఇంకొక బిగ్ అసెట్ అని చెప్పాలి. సో టీమ్ టీంని పలకరిద్దాం. వీళ్ళ ఇంటికి వచ్చేసాం. కళాకారుల ఫ్యామిలీ మరి మామూలుగా లేదు. సో ఇప్పటి వరకు చూసారు కదా వాళ్ళ టాలెంట్ ఎలా ఉందో. ఇండివిజువల్గా కూడా వాళ్ళ ఇన్స్ట్రుమెంట్ ప్లే చేసినప్పుడు వాళ్ళ టైమింగ్ కానీ, కోఆర్డినేషన్ కానీ, వాళ్ళలో ఉన్నటువంటి ఆ యూనిటీ అంతా కూడా వారెవ్వా అనాల్సిందే ఎవరైనా. ఒకసారి టీమ్ లీడర్తో మాట్లాడదాం. సో ఇళయరాజా గారు ముందు వాళ్ళ performance ఇవ్వడం అంటే అంత చిన్న విషయం కాదు. నక్కపల్లి లాంటి ప్రాంతం నుంచి కర్ణాటక బెంగళూరులో జరిగిన ఒక బిగ్గెస్ట్ ఈవెంట్కి వెళ్ళి అక్కడ వీళ్ళు పెర్ఫామ్ చేశారు అంటే ఈ ఆపర్చునిటీ ఎలా వచ్చింది, అసలు ఫస్ట్ ఐపీఎస్ ఆఫీసర్ కంట వీళ్ళ టాలెంట్ ఎలా పడింది, ఈ విషయాలు కూడా తెలుసుకుందాం. కంగ్రాచులేషన్స్ ఎంటైర్ టీమ్, మీ అందరికీ కూడా. ఇప్పటికే మీ బ్యాండ్ పార్టీ ఆంధ్ర నెంబర్ వన్ గా పేరు తెచ్చుకుంది. ఇప్పుడు ఇళయరాజా గారి ముందు మీ ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసే అవకాశం రావటం ఎలా చూస్తున్నారు?
అందరికీ నమస్కారం అండి. ఇళయరాజా సార్ లాంటి ఒక మ్యూజిక్ గాడ్ ఆయన ముందు వాయించడం అంటే ఇంకా ఈ జన్మలో ఇంకా ఇంకా అంతకు మించిన వేరే ఆపర్చునిటీ ఏమి ఉండదండి నాకు తెలిసి. అటువంటి అవకాశం వచ్చినందుకు చాలా కృతజ్ఞత ఫస్ట్గా ఐపీఎస్ సార్ అయినటువంటి నారాయణ సార్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మొత్తం మా టీం తరపున, మొత్తం మా తరపున అందరూ తెలియజేసుకుంటున్నామండి.
ఏమన్నారు ఇళయరాజా గారు?
చాలా బాగుందన్నారు, క్లాప్స్ కూడా కొట్టారండి. ఇంకా అంతకు మించిన అదృష్టం ఇంకా ఇంకా
ఎస్. సో అంత లెజెండ్ ముందు ప్లే చేసినప్పుడు ఒక సాంగ్ చిన్నది మా కోసం.
ఓకే, తప్పకుండా.
సో ఇళయరాజా గారి ముందు ఈ సాంగ్ ప్లే చేశారు. సో అక్కడ రెస్పాన్స్ ఎలా వచ్చింది? అక్కడ ఇళయరాజా గారే కాదు, చాలా మంది ప్రముఖులు వచ్చారు ఆ కార్యక్రమానికి.
హ్మ్. చాలా బాగుందన్నారు అందరూ కూడా. అంటే ఒక సాధారణ బ్యాండ్ అనేసరికి అందరూ ఆహ్, ఊహించుకునేది వేరే ఉంటదండి. కాకపోతే అక్కడ మేము అనుకునే దానికన్నా వాళ్ళకి చాలా బాగా నచ్చి ఆహ్, చాలా బాగా మెచ్చుకున్నారండి అందరూ కూడా.
ఇప్పుడు ఈ ఐపీఎస్, కర్ణాటక ఐపీఎస్ వారు ఎప్పుడు గుర్తించారు అసలు మీకు ఈ ఆపర్చునిటీ ఇవ్వటం వెనుక ఎట్లా వచ్చింది అది అవకాశం?
మేము లాక్డౌన్లో వీడియోస్ చేసామండి. ఆ వీడియోస్ ఆయన దాకా అప్రోచ్ అయిన తర్వాత అవి చూసి ఆయన అప్పుడు ఒక మాట ఇచ్చారండి, మిమ్మల్ని ఎప్పటికైనా సరే ఇళయరాజా సార్ ముందు నేను మిమ్మల్ని ప్లే చేసి చూపిస్తానన్నారు. అనుకున్నట్టుగానే ఆయన కర్ణాటక నారాయణ గారు మాకు చేసి చూపించారండి.
ఓకే.
అవునండి.
సో బ్యాండ్ పార్టీస్ అనేటప్పటికి చాలా చూసాం మేము, ఇందులో కూడా ఒక రకమైన కాంపిటీషన్ నడుస్తుంది. బట్ ఏపీ నెంబర్ వన్ అని పొజిషన్కి రావడం అంటే చాలా గొప్ప విషయం. అందులోనూ మీ కళాకారులంతా ఒక ఫ్యామిలీ నుంచి రావటం ఇంకా ఆశ్చర్యం కలిగిస్తోంది. సో వండర్. ఎప్పుడు స్టార్ట్ అయింది అసలు మీ ఈ ప్రస్థానం? ఫ్యామిలీ నుంచి ఎవరు హిస్టరీ?
పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అండి. మా నాన్నగారు అండి.
ఓ సెవెంటీ ఫైవ్.
అవునండి, మా నాన్నగారు గురుమూర్తి గారు స్టార్ట్ చేశారండి అది. అవునండి,
సో అక్కడ ఆయన నుంచి మీరు ఒక్కొక్క జనరేషన్ నేర్చుకుంటూ వస్తున్నారా?
ఆయన నుంచి మేము స్టార్ట్ చేసాం అనమాట.
ఎంతమంది ఫ్యామిలీలో మొత్తం ఆర్టిస్టులు?
మొత్తం ఐదుగురు అండి. మా పెద్దక్క, మా చిన్నక్క, మా అన్నయ్య, నేను, మా చెల్లండి. మొత్తం ఫస్ట్ నుంచి మా పిల్లలు.
మా పిల్లలు కూడా మా మా పిల్లలు కూడా వాయిస్తున్నారండి. ఇంగో వీళ్ళంతా మా పిల్లలు, మా పాప అండి, మా తమ్ముడు గారి పిల్లలు, మా అబ్బాయి, అలాగే మా బామ్మర్ది, మొత్తం మా మేనల్లుళ్ళు, ఇదిగోండి మా చిన్నక్క వాళ్ళ అబ్బాయి అండి, మా పెద్దక్క వాళ్ళ అబ్బాయి.
ఓహో.
మొత్తం అందరూ కూడా మా జనరేషను, మా తర్వాత జనరేషన్ కూడా అందరూ ఆర్టిస్టులండి.
ఓకే.
హ్మ్.
సో సెవెంటీ ఫైవ్లో గురుమూర్తి గారి నుంచి స్టార్ట్ అయిన, అంటే మీ నాన్నగారి నుంచి స్టార్ట్ అయిన ఈ ప్రస్థానం మీరు కంటిన్యూ చేశారంటే ఓకే. ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు కూడా యాక్సెప్టెన్సీ ఉండి వాళ్ళు కూడా ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే, ఇప్పుడు ఏంటి నాన్న ఇవన్నీ పట్టుకోవడం అట్లా ఏం కాకుండా మీకు ఇంత రెస్పెక్ట్ ఇస్తున్నారంటే ఏమనిపిస్తోంది?
వాళ్ళ జీన్స్‌లోనే ఉందండి. మేము అసలు అంత ఇంట్రెస్ట్‌గా తీసుకొని వాళ్ళకి వాయించాలని కూడా ఏం చెప్పలేదండి. మేము వాయిస్తుంటే ఆ సౌండ్ వినికిడి వల్లే హ్మ్. వీళ్ళందరూ కూడా అంత ద పర్టిక్యులర్‌గా కూర్చొని ఇలా వాయించాలి, అలా వాయించాలని చెప్పుకునేది ఏం లేదండి. వాళ్ళంతట వాళ్ళే ఆ జీన్స్‌లు బై బర్త్ ఇంక అలాగా వాళ్ళు వాయిస్తున్నారండి.
ఓకే. మొన్న కర్ణాటక ఎంతమంది టీం వెళ్ళున్నారు?
పది మంది వెళ్ళామండి మొత్తం.
పది మంది వెళ్ళారు.
పది మంది వెళ్ళాం.
సో మీ ఇప్పుడు టీం వర్క్ అనేటప్పటికి అందరికీ డెడికేషన్ ఉండాలి, అందరికీ టైమింగ్ ఉండాలి. ఆ రిధమ్ వంద మంది ఉన్నా, వెయ్యి మంది ఉన్నా, పది వేల మంది ఉన్నా అందరికీ ఒకటే ఇంప్రెషన్ ఇవ్వాలి. అది ఎలా కోఆర్డినేట్ చేసుకుంటారు మీ అందరూ?
ప్రాక్టీస్ అండి మొత్తం అంతా కూడా. మొత్తం అంతా ఇంట్లో ప్రాక్టీస్ ఉంటుందండి. అందరూ ప్రొఫెషనల్గా వాయిస్తారండి.
ఓకే.
అందువల్ల ఈ స్థాయికి రావడం జరిగిందండి. అవునండి.
ఎస్. ఇక్కడ లేడీస్ ఉన్నారు వీళ్ళ ఫ్యామిలీ నుంచి, ఒక్కసారి వాళ్ళని కూడా పలకరిద్దాం. ఎందుకంటే ఈ పాపతో ఫస్ట్, ఎందుకంటే ఈ జనరేషన్లో ఎందుకు నేర్చుకోవాలనిపించింది. హాయ్ తల్లి, నీ పేరు?
కావ్య.
ఓకే. సో గిటార్ మంచిగా ప్లే చేస్తున్నావు, ఎందుకు నీకు ఇంట్రెస్ట్ ఎందుకు వచ్చింది?
వీళ్ళు వాయించడం చూసి నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది.
సో అంటే నువ్వు కూడా వెళ్తూ ఉంటావా అప్పుడప్పుడు సరదాగా వీళ్ళతో? ఓకే. సో నువ్వు సేమ్ సేమ్ అంటే ఏంటి, కాపీ పేస్ట్ ఏం చెప్తున్నావు?
సేమ్
సో నీకు అలా ఇంట్రెస్ట్ వచ్చిందా?
వచ్చింది.
ఓకే. సో ఒక చిన్నది ప్లే చేయవా ఏదైనా సాంగ్? Super, excellent. నువ్వు ఏ ఏజ్ నుంచి నేర్చుకున్నావు?
నైన్ ఇయర్స్ నుంచి.
నైన్ ఇయర్స్ నుంచి. ఇప్పుడు Thirteen years.
Thirteen years.
Super. మరి దీన్ని ప్లే చేయాలంటే చాలా ఎనర్జీ కావాలి కదా, ఎట్లా అసలు ఎలా సాధ్యమవుతుంది?
నార్మల్గా practice.
Normal practice. Okay, nice. అమ్మ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, లోవేశ్వర్ అండి,
ఓకే. మీరు ఎప్పటి నుంచి, ఏ ఏజ్ నుంచి?
చిన్నప్పటి నుంచి అండి.
చిన్నప్పటి నుండినా? ఓకే. సో మీతో మాట్లాడించే ముందు ప్లే చేయాలి.
ఓకే.
ఎక్సలెంట్ అమ్మా, ఎక్సలెంట్. మ్యూజిక్ ఒక మెడిసిన్ లాంటిది, ఎలాంటి స్ట్రెస్ ఉన్నా పోతుంది. అంటే తెలియలేని ఆనందం మ్యూజిక్లో పొందొచ్చు. చిన్నప్పటి నుంచి ఇప్పుడు ఈ జనరేషన్ కూడా మీ మీ టీంలో కలవటం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం అండి. ఇదంతా మా నాన్నగారి వల్ల వచ్చిందండి. మా అమ్మగారు
ఓకే,
వాళ్ళిద్దరు కడుపున పుట్టినందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి.
ఎమోషన్ అవుతున్నారు. సో ఇది ఒక వారసత్వ సంపద అంటే అంటే ఆస్తులు ఇవ్వకపోయినా ఒక కళని అలా ఫ్యామిలీ ఫ్యామిలీ కంటిన్యూ చేస్తుందంటే
అవును మేడం. అవునండి, చాలా సంతోషం అండి. నా తర్వాత నా చెల్లి అండి, తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు, లాస్ట్ ఒక చెల్లి. మా పిల్లలు పిల్లలు కూడా వాళ్ళు చక్కగా చేస్తున్నారంటే చాలా ఇదంతా భగవంతుడి కృప, మా నాన్నగారు మా అమ్మగారు ఆశీర్వాదం అండి ఇదంతా.
సూపర్ మా. అమ్మా నమస్తే.
నమస్తే.
ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ చెప్తుంటే ఆ క్రెడిట్ అంతా పెద్ద అయినదే. మిమ్మల్ని మీ ఆశీర్వాదం కోసం వాళ్ళు మిమ్మల్ని కూర్చోబెట్టి మరీ ప్లే చేస్తున్నారు. ఇళయరాజా గారి ముందు అక్కడ ప్లే చేయడం అనేది ఆ అవకాశం మీ కుటుంబానికి వచ్చింది, ఏమనుకుంటున్నారు?
అది పెద్దవాళ్ళకి నమస్కారం, చిన్నవాళ్ళకి ముద్దులండి.
మీ బ్లెస్సింగ్స్.
అది దేవుడి దయండి, నా అదృష్టం. నా పిల్లలు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
మా ఈ రోజుల్లో మనం అనుకుంటాం ప్రతి మన పిల్లలు ఇలా ఉంటే బాగుంటుంది, మనకు నచ్చినట్టు చేస్తే బాగుంటుందని. ఇది ఇప్పుడు సాధ్యపడట్లేదు. కానీ మీ పిల్లలు వాళ్ళ పిల్లలు ఇంత జనరేషన్ ఒకే వేలో ఒకే నడవడికలో నడుస్తూ ఈ కళను అలా సంపదగా కంటిన్యూ చేస్తున్నారు. ఏమనిపిస్తోంది తల్లి?
సంతోషం అనిపిస్తుందండి. ఏం లేరన్న బాధే కానీ ఇదంతా నాకు ఆనందమేనండి, నా పిల్లలే.
సో మీకు ఎలా అనిపిస్తుందండి? ఇప్పటికే మీ తాతగారి దగ్గర చాలా మంది ట్రైనింగ్ తీసుకున్నారు, వాళ్ళు కూడా ఒక పొజిషన్లో ఉన్నారని విన్నాం. బట్ ఆ లెగసీని, ఆ ప్రస్థానాన్ని కంటిన్యూ చేస్తున్న ఫ్యామిలీ ఈ జనరేషన్లో మీకేమనిపిస్తుంది ఇళయరాజా గారి దగ్గర ప్లే చేయటం?
నాకైతే చాలా ఆనందంగా ఉంది మేడం. ఇదంతా కేవలం మా తాతయ్య గారు, మా గురువులు, మా మావయ్యల వల్ల, మా అమ్మమ్మగారి వల్ల ఇది సాధ్యపడింది. తర్వాత చిన్నప్పటి నుండి నేను మావయ్య దగ్గర పెరిగాను, ఇక్కడే నేర్చుకున్నాను అంతా. మా బ్రదరు మేము అందరూ ఇక్కడే నేర్చుకుని ఇలాగ చేసాం. మా తాతయ్య గారి వల్ల మేము మేము తిన్న ప్రతి అన్నం మెతుకు మీద ఆయన పేరు ఉంటుందండి.